హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ అనమాట. ఇంకా ఎవరికైనా బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ లేదా కాల్ చేయగలరు. సో that మీకైతే బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మా కోళ్ళకైతే మేము బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ వేసి బిఎస్ఎఫ్ లార్వా వేసి పెంచుతాము. అవైతే హై ఫిఫ్టీ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. మీకు ఫీడ్ కాస్ట్ కూడా చాలా తగ్గుతుంది. మీరు పందెం పుంజులకైనా సరే ఫార్మ్స్కైనా సరే వీటిని వాడుకోవచ్చు. మీకు చాలా వరకు ఫీడ్ కాస్ట్ అనేది తగ్గుతుంది. మనమైతే పందెం పుంజులను అయితే అమ్మడానికి రెడీగా ఉన్నాయి మా తాత వాళ్ళ దగ్గర. వాళ్ళు గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నండూరి విలేజ్ నుంచి అయితే అమ్ముతున్నారు. మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే వాళ్ళైతే మీకు ప్రైసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేము ఈ వీడియోలో ప్రతి దాని ప్రైస్, దాని నేమ్స్ ఏంటి అన్నీ మెన్షన్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు వచ్చి పందెం పుంజులను అయితే తీసుకొని వెళ్ళడానికి రెడీగా ఉన్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ప్రతి అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ కావాలన్నా లేదంటే మీ ఛానల్లో ఏదైనా ప్రొడక్ట్స్ ప్రమోట్ చేయాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ లేదా కాల్ చేయగలరు.
హాయ్ ఫ్రెండ్స్, మన TIRUMALA GREENSకి స్వాగతం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే యూట్యూబ్ ఛానల్స్ని అయితే ప్రమోట్ చేస్తున్నాము. మీరు మామూలుగా నాటుకోళ్ళు గుడ్లు అమ్మే వాళ్ళైనా సరే, లేదంటే మీట్ పర్పస్ కోసం హెన్స్ని అమ్మే వాళ్ళైనా సరే, మా దగ్గర అయితే కస్టమర్ డేటాబేస్ ఉంది. మీకు బిఎస్ఎఫ్ లార్వా ఎగ్స్ కావాలన్నా సరే, లైవ్ లార్వా కావాలన్నా సరే మేమైతే సప్లై చేయగలము. మీరు నాటుకోడి గుడ్లు కానీ, లేదంటే మీట్ పర్పస్ కోసం హెన్స్ కానీ, లేదంటే చిక్స్ అమ్మే వాళ్ళైనా సరే, మా ఛానల్ని మీరు ఛానల్లో పెట్టే ప్రతి వీడియోని చూసి కింద మీకు నచ్చిన, మీకు ఏదైతే అర్థమైందో దాన్ని కామెంట్ చేసి ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేమైతే మీ ఛానల్స్ చూసి ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీ ప్రొడక్ట్స్ ఏమైనా ఉన్నా సరే, లైక్ ఎగ్స్ కానీ లేదంటే హెన్స్ కానీ మేమైతే ప్రొడ మేమైతే ప్రమోట్ చేస్తాము. మా దగ్గర కస్టమర్ డేటాబేస్ ఉంది. మా దగ్గర చాలామంది కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి చిక్స్ అవసరం అవుతూ ఉంటాయి, ఎగ్స్ కావాల్సి ఉంటుంది, లేదంటే మీట్ పర్పస్ కోసం హెన్స్ కావాల్సి ఉంటుంది. మమ్మల్ని మీరు కాంటాక్ట్ అయినట్టయితే మా కస్టమర్స్ మిమ్మల్ని కనెక్ట్ చేసి మీకైతే సేల్స్ రావడానికైతే ఛాన్స్ ఉండేటట్టయితే మేమైతే చూస్తాము. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వాటిని అవి ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మన TIRUMALA GREENSకి స్వాగతం. ఈరోజు అయితే మా తాత వాళ్ళ దగ్గర అయితే పుంజు పందెం పుంజులు అయితే అమ్మడానికి రెడీగా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఈ కింద నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలరు. ఒకసారి మేమైతే గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నండూరి విలేజ్ నుంచి చేస్ పందెం పుంజులు అయితే అమ్ముతున్నాము. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. ఒకసారి ఆయన మాటల్లో విందాము, ఆయన దగ్గర ఏ ఏ పుంజులు అయితే ఉన్నాయో.
ఇది ఇది డేగ పుంజండి, డేగ కనపడుతుందా? ఇది డేగ, ఇది నాలుగు వేలు.
చూస్తున్నారు కదా, దీని పేరు డేగ పుంజు. దీని ప్రైస్ అయితే నాలుగు వేలు చెప్తున్నాడు. ఇది డేగ పుంజు.
నేను రికార్డ్ చేస్తాను.
ఇది
చెప్పు.
Four thousand.
దీని పేరైతే కాకి. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ చెప్తున్నాడు. దాని వయసు ఎంత?
వయసా ఒక సంవత్సరం ఒకటి.
దాని వయసు సంవత్సరం ఉంటుంది అంటున్నారు. ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ చెప్తున్నారు. ఇంకొకటి, ఇది ఇంకొక పుంజు. దీని పేరేంటి?
డేగ.
దీని పేరు డేగా. ఎంత ఇది ధర?
ఐదు.
ఇది ఐదు వేలు చెప్తున్నారు. దీని ధర అయితే ఐదు వేలు చెప్తున్నాడు. దీని వయసు ఎంత ఉంటుంది?
ఇది సంవత్సరం.
ఈ దీని వయసు కూడా సంవత్సరం ఉంటుంది. దీని ప్రైస్ అయితే ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు.
వీడియో కూడా చూపించండి.
వీడియో ఫుల్గా చూడండి. ఇంకా మన దగ్గర చాలా పుంజులు అయితే ఉన్నాయి. ఇది ఇంకొక పుంజు. దీని పేరేంటి?
నెమలి.
దీని పేరు నెమలి. దీని ధర ఎంత పడుతుంది? దీని ప్రైస్ అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. వయసు ఎంత ఉంటుంది దీనిది? ఈ సంవత్సరం పైనే ఉంటుంది వయసు. దీని ధర అయితే నాలుగు వేలన్నర చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, ఈ నెమలి ఇది. దీని ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాడు. ఇవైతే మా దగ్గర అవైలబుల్గా ఉన్న పుంజులు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది.